వాక్యం యొక్క సమయము, శ్రద్ధగా దేవుని వాక్యాన్ని విందాము. ఈ సమయంలో కీర్తన గ్రంథం నూట ఇరవై ఏడవ కీర్తన మరోసారి చెప్తున్నాను, నిదానంగా వినండి. కీర్తన నూట ఇరవై ఏడవ కీర్తనలో ఒకటో వాక్యం రెండో వాక్యాన్ని చదవండి. కీర్తన నూట ఇరవై ఏడులో ఒకటో వాక్యము రెండో వాక్యం మనం చదివినట్లయితే ఈ క్లుప్తపరచబడిన సమయంలో
యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే.
రెండో వాక్యం
మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండు తిను తినుచుండునట్లు తినుచుండుట వ్యర్థమే.
తినుచుండుట వ్యర్థమే.
తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు.
చాలండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాక్యం యొక్క విషయాన్ని బయలుపరచు ప్రభు. ఆత్మదేవ, మీరు బయలుపరిచి మాకు మీ మీ యొక్క మాటలు తెలియపరిచి ఒక్కొక్క హృదయాన్ని గ్రహింప చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. చాలా జాగ్రత్తగా వింటారు కదా. అక్కడున్న పాప చక్కగా కూర్చోమ్మా, మీరు మంచిగా కూర్చోండి. అలా ఎక్కడున్న వారు కూడా అక్కడ చక్కగా కూర్చోండి. ఇప్పుడు వాక్యం విందాము. ఇక్కడ ఈ కీర్తన అనేది యాత్ర కీర్తన అని రాయబడింది. ఈ కీర్తన రాసిన వారు సొలొమోను, అనగా దావీదు యొక్క కుమారుడు ఈ కీర్తన రాసినట్లుగా ఇక్కడ మనకు కనబడుచున్నది. ఇందులో ఒక ముఖ్య ఉద్దేశం మనం గ్రహించినట్లయితే ఇల్లు కట్టు ఉద్దేశంగా కనబడుతుంది. ఏంటంటే, యెహోవా ఇల్లు కట్టి కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే.
వ్యర్థమే.
జాగ్రత్తగా విందాము. ఈ విషయం మనం ఎలా అర్థం చేసుకోవాలి చూడండి. అందరూ ఇల్లు అనే ఒక విషయమే కాకుండా ఆయా విషయాల్లో ఎంతగానో రాత్రి పగలు పనిచేస్తూ ఒక దాన్ని నిర్మించటం కానీ ఒక కార్యాన్ని చేయటం కానీ ఎంతో ప్రయాసపడుతుంటారు. అది ఇల్లు కట్టేదే కావచ్చు, ఏదైనా కావచ్చు. ఒక పెద్ద విషయాన్ని దృష్టిలో ఉంచుకొని దాని కొరకు రాత్రి పగలు ప్రయాసపడుతుంటారు. దాని కొరకు ధనాన్ని కూడా సమకూర్చుకుంటారు. అది ఆ కార్యాన్ని చూడాలి, అది పొలం కొనుటయా, ఇల్లు కట్టుకొనుటయా, మరి ఏదైనా కావచ్చు. అది మరి ఒక ఒకటని మనం చెప్పడానికి లేదు. అది గొప్పగా చూడాలి, దాని కొరకు రాత్రి పగలు ప్రయాసపడేవారు ఉన్నారు. కానీ ఆ కార్యము నువ్వు ఎంతగా కష్టపడ్డప్పటికీ అది సఫలపరిచే ఒక సృష్టికర్త అనే దేవుడు ఉన్నాడు. ఆయన ద్వారా తప్ప మనం ప్రయాసపడటం ద్వారా కాదు. ఆఖరికి అది వ్యర్థమయ్యే పరిస్థితి కూడా ఇక్కడ మనకు ఒక విషయం కనబడుతూ ఉంది. అంటే మనకు సులభంగా తెలుసుకోవాలంటే ఈ క్లుప్త సమయంలో ఈ విషయం ఎందుకు ఇలా ఉందని ఒకసారి అర్థం చేసుకున్నట్లయితే, మనం బాగా గమనించినట్లయితే దావీదు తన జీవితంలో సృష్టికర్త అయిన దేవునికి ఒక మందిరాన్ని కట్టాలని ఎంతో అభిలాష కలిగిన వ్యక్తిగా ఉండినాడు. అతని జీవితంలో ఆయన రాజ్య పరిపాలన చేస్తున్నప్పుడు, అతడు రాజుగా ఉన్నప్పుడు బంగారానికి ఏమాత్రం కొదువు లేకుండా అతనుకు సమకూర్చబడటం జరిగింది. అదేవిధంగా వెండి కూడా సమకూర్చబడటం జరిగింది. ఇలా సమకూర్చబడుతున్న సందర్భాలలో ఆయన మందిరం కట్టగలను అని అనుకున్నాడు. ఎందుకంటే రాజు కదా, రాజు తలుసుకుంటే కొదువేంది అన్నట్టుగా ఆయన రాజు కాబట్టి ఏదైనా చేయగలుగుతాడు. అయితే మందిరాన్ని కట్టాలనుకున్నాడు. మరి కట్టడానికి ఎక్కడ అప్పు చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడో ఎవరినో అడగాల్సిన లేదు. కట్ట కట్టుటకు తగినంత ధనము దావీదు దగ్గర ఉన్నది. కానీ దావీదు మందిరాన్ని కట్టలేకపోయాడు. దానినే ఇల్లు అనే మాట ఇక్కడ రాయబడింది. అది వ్యక్తిగతంగా మన ఇల్లే కావచ్చు. దావీదు కాలంలో నుంచి మనం మనం చూసినట్లయితే ఈ కీర్తన సొలొమోను రాశాడు కాబట్టి ఈయనకు అర్థమైపోయింది. మన దగ్గర డబ్బు ఉంటే మాత్రం మనం కట్టగలమా? దేవుడు కట్టిస్తేనే మనం కట్టగలం, కానీ డబ్బున్నంత మాత్రాన మనం కట్టలేం. అంటే దాని అర్థం ఏంటిదంటే అది కట్టేటప్పుడు ఉంటామా, కట్టేలోపు మనం వెళ్ళిపోతామో తెలీదు. కొంతమంది కడుతుంటారు, మధ్యలోనే వెళ్ళిపోతుంటారు. కొంతమంది కట్టుతారు కానీ అనుభవించరు. దానే వ్యర్థమని చెప్పబడిన మాట. అయితే దావీదు తన జీవితంలో మందిర నిర్మాణానికి ధనము సమకూర్చుకున్న కూర్చాడు. అదేవిధంగా మందిర నిర్మాణం తన సొంత ఆలోచన కాదు, కానీ పరలోకములోని దేవుని యొక్క ప్రకటన ప్రకారంగా, ప్రత్యక్షత ప్రకారంగా మందిరం ఎంత పొడుగుండాలి, ఎంత వెడల్పు ఉండాలి, ఎక్కడెక్కడ ద్వారాలు పెట్టాలి, ఎక్కడెక్కడ ఏవేవి ఉండాలనేది దేవుని ప్రకటన ద్వారా లేక దేవుని యొక్క ఆ యొక్క ప్రత్యక్షత ద్వారా ఆ మందిరం యొక్క నమూనాను, ఆ యొక్క ఆ విధానాన్ని, ఆ దాన్ని పలు విధంగా అంటుంటారు కదా, ప్లాన్, ఆ ప్రకారంగా దాన్ని అన్నీ చేశాడు. కానీ మందిరం కట్టలేదు.
డబ్బు కట్టేంత డబ్బు ఉంది, మరి దేవుని ద్వారా పొందినట్టు యొక్క ఎలా కట్టాలని ప్లాన్ ఉంది, కానీ దావీదు కట్టలేదు. ప్రభు అన్నాడు, నువ్వు కాదు కట్టేది, నీ కుమారుడే అది కడతాడు అన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. డబ్బు ఒకరిది, ప్లాన్ ఒకరిది. కట్టింది ఎవరు కట్టారు? సొలొమోను కట్టాడు. అంటే సొలొమోను కట్టాడని కా కట్టాడని ఉంది, కానీ కట్టించింది ఎవరు? సృష్టికర్త అయిన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. ఒకవేళ దేవుని చిత్తం అలా లేకపోతే, దేవుడు సహాయం చేయకపోతే సొలొమోను కూడా కట్టలేడు ఆ ఇల్లుని, ఆ యొక్క మందిరాన్ని కదా. కొంతమందికి తెలివి బాగుంటుంది, ఆ నా తెలివితోటి ఏమేమైనా చేస్తాననుకుంటే కావు. చాలామంది జ్ఞానుల దగ్గర ఏమి లేదు. చాలామంది విద్యావంతులు ఏమి సంపాదించలేకపోతుంటున్నారు. కానీ ఆ రాదు ఈ రాదు, కానీ వాళ్ళు కోట్లాధిపతిగా ఉన్నవారు ఎంతమంది ఉన్నారు. ఈనాడు నాగులు పట్టిన వాడిని చిన్న చూపు చూస్తారు, అలాంటి వారు కోట్లాధిపతులు ఉన్నారు. కానీ జ్ఞానులైన వారు బీదగా ఉన్నవారు ఎందరో ఉన్నారు. అయితే ముఖ్యంగా తెలుసుకునేది ఏంటిదంటే, ఒక కార్యం సఫలం కావాలంటే దానికి దేవుని యొక్క సహాయం ఉండాలి. దేవుడే దానిని చేసినప్పుడే అది మనం చేయగలుగుతాము అన్నది వాక్యం మనకు ఏమవుతుంది, సెలవిస్తుంది. అవును, నువ్వు నీ దగ్గర డబ్బు ఉంది, నీకు పలుకుబడి ఉంది, అన్నీ ఉన్నాయి, అయినంత మాత్రాన నమ్మకం లేదు. దేవుడు నీకు సహాయం చేస్తేనే మాత్రమే. అందుకని ఇక్కడ ఈ విషయం చెప్తున్నాడు, యెహోవా కట్టించిన ఎడల. ఇక్కడ
దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే,
వా వాని కట్టువాని ప్రయాసము వ్యర్థమే.
వ్యర్థమే.
డబ్బు చేతికిచ్చి ఆ ఫ్యాన్ యొక్క అదైతే ఉందో ఆ యొక్క పేపర్ తన చేతికిచ్చి, ఇగో కుమారుడా, ఇగో ఈ విధంగా ఈ మందిరం కట్టాలి, ఇగో దీనికి ఇంత డబ్బు ఇగో నా దగ్గర ఉంది, ఈ డబ్బుతో మందిరం కట్టు, ఇగో ఈ ప్లాన్ ప్రకారం ఈ మందిరం కట్టు అని దావీదు వెళ్ళిపోయాడు. అందరు వెళ్ళిపోయినట్టుగా ఈ లోకం విడటం తప్పలేదు. అయితే తన కుమారుడు కడుతున్నప్పుడు దాన్ని ఎంత చాకచక్యంగా అంటే దేవుడిచ్చినటువంటి ప్రత్యక్షత ప్రకారంగా ఆ మందిరం సొలొమోను కట్టడం జరిగింది. అప్పుడు ఏం జరిగింది? సొలొమోను మందిరం నిర్మించిన తర్వాత ఆ మందిరంలో యాజకులు నిలబడినప్పుడు ఆ యాజకులు నిలబడలేని యొక్క మహిమ ఆ మందిరం మీద, ఆ మందిరం కమ్ముకుంది. దేవునికి మహిమ కలుగునుగాక. అలాగ మన జీవితంలో మహిమంగా ఆ కార్యం ఉండాలంటే, మన జీవితంలో మహిమ నింపబడాలి అంటే మన ఉద్దేశ ప్రకారంగా అయ్యేవి దేవుని మహిమగా కనబడవు. కానీ దేవుని ఉద్దేశ ప్రకారంగా కార్యమైనట్లయితే అది మహిమంగా మహిమగా కనబడుతుంది.
హల్లెలూయా.
దేవుడు ఉన్న కార్యాన్ని కనబడుతుంది. అప్పుడు ప్రజలు అంటారు, ఇక్కడ దేవుడు ఉన్నాడు, ఈ కార్యం వెనక దేవుడు ఉన్నాడు, ఈ కార్యంలో దేవుడు ఉన్నాడు, మీ మధ్యలో ఉన్నాడు దేవుడు, మేము దేవుని సన్నిధిని మేము చూడగలుగుతున్నామని ప్రజలే సాక్ష్యం చెప్తారు. ఆమేన్. ఇది ఇది నేను కట్టించాను అని లెక్క మీద ఏం జరిగిందంటే, అంటే దేవుడు తానే ఆ కట్టడానికి తోడై ఉన్నాడు కాబట్టి దేవుని యొక్క మహిమ ఆ మందిరం కమ్ముకుంది. ప్రజలు ఎంత సంతోషించారు. ఆ రోజు ప్రజల్లో, ఇశ్రాయేలు ప్రజలు ఎంత సంతోషం కమ్ముకుంది. నిజంగా మన ద్వారా దేవుడు ఒక కార్యాన్ని జరిగించినప్పుడు అలాంటి ఆనందాన్ని తీసుకొస్తాడు. అందుకనే మన జీవితంలో మనము మనమే చేస్తామని అన్నాడు అనుకోకూడదు. తలపెట్టడం తప్పులేదు, కానీ నా దేవుడు సహాయం లేనిది నేను ఏదియూ చేయలేదన్న విధేయత మనము కలిగి ఉందుముగాక. నా ద్వారా నేను గొప్పవాడునైనాను ఏ మానవుడు అనుకోకూడదు. ఇలా అనుకోని ఒక వ్యక్తి అడవిలో గడ్డి మేశాడు. నెబుకద్నెజరు ఏం చేశాడు? రాజ్యాలను అప్పచెప్పింది దేవుడే, రాజుగా చేసింది దేవుడే. అతడు దేవుని ఎరగనప్పటికీ దేవుడే నెబుకద్నెజరుకి అలా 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 ఉండటానికి దేవుడు నిర్ణయించాడు. నెబుకద్నెజరు ఎప్పుడైతే చక్రవర్తి స్థానంలో కూర్చున్నాడో, నా అంత వ్యక్తి ఇంకోడు లేడని ఎప్పుడైతే గర్వించాడో, గద్దెని దింపి అరణ్యానికి పంపి మరి అడవిలో ఉన్న గడ్డిని మేపించి మరి పక్షులకున్న గోర్లు పెరిగినట్లుగా తన శరీరంలో ఉన్న యొక్క వేళ్లకు గోర్లు పెరిగి అజ్ఞాన స్థితిలోనే ఉన్నాడు. తగిన కాలంలో దేవుడు సహాయం చేసినప్పుడు ఆయన ఎవరిని నిర్ణయించునో ఆయన నిర్ణయించిన ప్రకారంగా జరుగుతుంది. ఆయన పని చేయుటకి ఏ చేతులను చాపునో ఆ చెయ్యిని ఎవరు ఆపలేరని రాయబడింది. ఆయన చెయ్యి చాపి మన కార్యాన్ని ముట్టుకున్నాడంటే అది కోటైనా కొండలాగా ఆయన కట్టగలడు. ఆమేన్, హల్లెలూయా. మనకు పెద్ద కార్యం కానీ దేవునికి పెద్ద కార్యం కాదు అది. దేవునికి సమస్తము సాధ్యమే. మందిరము పునాది కూడా దావీదు వేయలేదు, కానీ మందిరాన్ని పూర్తిగా నిర్మించే కార్యము సృష్టికర్తనే దేవుడు సహాయం చేశాడు సొలొమోనుకి. ఆమేన్. అలాగే ఈరోజు ఒక్కొక్కరు వింటున్న వారి జీవితంలో మన కార్యాలు ఏదైనా దేవుని మీద ఆధారపడదుము. నా దేవుడు చేస్తే సమస్తము నేను చేయగలను, నా దేవుడు నాకు తోడుంటే నేను జయాన్ని పొందగలను అని మన జీవితంలో ఒక్కొక్కరిలో ఈ విధంగా దేవుని మీద నమ్మకం ఉంచి దేవునికి విధేయులగునట్లు ఈ కీర్తన మనకు నేర్పించుచున్నది. అందుకని ఆయన కట్టించకపోతే ఎవరు కట్టగలుగుతారు? కట్టు కట్టువాని ప్రయాసము వ్యర్థమే అని సొలొమోను ఈ కీర్తన రాస్తున్నాడు తన యొక్క జీవితంలో. ఎందుకంటే అనుభవపూర్వకంగా నేను అనుకుంటున్నాను, ఈయన వృద్ధాపంలో ఈ కీర్తన రాసి ఉంటాడు అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుని యొక్క కార్యము ఆ విధంగా జరిగింది. ఈరోజు మన జీవితంలో ఆయా రకాలుగా ఉన్నాయి. అవి చిన్నవే కావచ్చు, పెద్దదే కావచ్చు. నాయన, చిన్న పని అయినా నువ్వు లేకుండా అది జరగనే జరగదయ్యా. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే నీవే. ఈరోజు నేను ఇలా ఈ కార్యాన్ని చేస్తున్నానంటే నీవే. ఈరోజు ఈ ఆరోగ్యంగా ఉన్నానంటే నీవే. ఈరోజు నీ సన్నిధిలో ఈరోజు కూర్చున్నానంటే అది నీవే. ప్రభువా, నా కుటుంబం ఈ విధంగా ఉందంటే నీవే అని సమస్తము ఆయన ద్వారా జరిగినట్లుగా మనం నమ్ముదుముగాక. హల్లెలూయా. ఆయన లేకపోతే ఈరోజు మనం ఎక్కడ ఉందము? ఎంతమంది నిన్నటి వారు ఈరోజు లేరు, కానీ ఈరోజు మనం ఉన్నామంటే మన దేవుడు మనకు సహాయకుడై ఉన్నాడు. ఆమేన్. అందుకనే కార్యములు చేస్తున్న వారలారా, ఆయా పనిని ఆరంభిస్తున్న వారలారా, నా దగ్గర డబ్బు ఉందని, నా దగ్గర జ్ఞానం ఉందని మీరు అనుకోకండి. ఈ వాక్యం ఏమి సెలవిస్తుందంటే, నా దేవుడు చేయిస్తేనే ఆ కార్యం అవుతుందని నమ్ముదుముగాక. హల్లెలూయా. రండి మోకరిద్దాం, అందరం కూడా, అందరూ మోకరిద్దాం, అందరూ కూడా మోకరిద్దాం. ఈరోజు అందరూ మోకరించి ఆకాశ వైపు చేతులెత్తి ఇప్పుడు ప్రార్థన ఆరంభిద్దాం. ఎవరెవరు ఏమేం పని చేయాలనుకుంటున్నారు? అది చిన్న పనా పెద్ద పనా? నాకు జ్ఞానం ఉందని, నా దగ్గర ధనం ఉందని, నేను చెయ్యగలను, నేను నడవగలను, నాకెవ్వరు సహాయం లే అవసరం లేదని ఎవరైనా అనుకుంటున్నారా? ఈరోజు దేవుని సన్నిధిలో విధేయత చూపుదము. అది చిన్న పని అయినా పెద్ద పని అయినా ఏదైనా దేవుని సెలవు లేనిది మనం ఏమీ చేయలేము. ఒక దగ్గరికి వెళ్ళి రావాలంటే దేవుని చిత్తము లేనిది తిరిగి మనం రాలేము. ఈరోజు బ్రతికున్నామంటే దేవుని యొక్క కృప. అలాంటప్పుడు మనము గొప్ప కార్యాలు మనం ఎలా చేయగలము? దేవుని సహాయం ద్వారా మాత్రమే మనం చేయగలము. అందుకని ఈరోజు చేతులు ఆకాశమెత్తి మోకరించి, ఓ ప్రభువా, నా కుటుంబంలో బరువు బాధ్యతలు అనేకమైన ఉన్నవి, వివాహములు ఉన్నవి, ఇల్లు కట్టుట ఉన్నవి, నాయన ఉద్యోగ పరిస్థితులు ఉన్నవి, నాయన ఈ భూ ఈ భూలోకంలో ఏదైతే అవసరతున్నాయో అవన్నీ కూడా ఎన్నో నన్ను బాధిస్తున్నాయి, నన్ను చింతకు గురి చేస్తున్నాయి. అయితే వీటన్నిటిలో నాకు సహాయకుడిగా నిలిచి నీవే కార్యములు చేయగలవు, నా అంతటా నేను ఏమీ చేయలేను ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. నా కార్యములను సఫలపరచువాడవు నీవే నాయనా. నీ సన్నిధిలో ప్రార్థించి నీ కా నీ ద్వారా నేను కార్యములను ప్రభువా జరుగునట్లుగా నేను నీ యందు నమ్మిక ఉంచుదునయ్యా. హల్లెలూయా. అది వివాహమైన, ఇల్లు కట్టుటైనా, ఉద్యోగమైనా, చదువైనా, పని అయినా, ఏదైనాను నీ ద్వారా మాత్రమే అది సఫలమవుతుంది. నేను తలపెట్టిన పనిని నేను చేయలేను ప్రభు. అది చిన్నదైనా పెద్దదైనా నేను ఆరంభించి నేను దాన్ని పూర్తి చేయలేను. పూర్తి చేయగలిగిన వాడవు నీవే అని చేతులు పైకెత్తాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా కార్యములు ఆరంభించి నా కార్యములు సఫలు చేయవాడు నీవే అని చేతులు పైకెత్తుదుముగాక. ఓ thank you father. నా పట్ల ఉన్న యొక్క కార్యములను నీవు సంపూర్ణముగా సంపూర్ణముగా చేయగలిగిన వాడవు నీవే ప్రభు. ఓ చదువుతున్న వారు కావచ్చు, పని చేస్తున్న వారు కావచ్చు, కుటుంబ పరిస్థితులు ఏదైనా కావచ్చు, నా కార్యములను సంపూర్ణముగా చేయగలిగిన దేవుడవు నీవే అని ఓ ప్రైజ్ లార్డ్. చేతులు పైకెత్తుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యోసేపు పట్ల దేవుడు గో ప్రణాళిక కలిగిన ప్రకారంగా పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నా, కన్నీటి పరిస్థితులున్నా, చెరసాల పాలైనా తాను నిర్ణయించిన కార్యము ఏంటిదంటే ఐగుప్తులో రాజ రాజంతటి వానిగా యోసేపును ఆ స్థానంలో ఉంచింది మన దేవుడే. The lord, మన దేవుడే. హల్లెలూయా. వాక్యంలో రాయబడింది యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడని రాసింది. ఆయనకు తోడై ఉన్నాడు కాబట్టి ఆయనకు విరోధముగా ఎన్ని ఆయుధములు లేచినా ఆయన పట్ల దేవుని కార్యము నెరవేర్చాడు దేవుడే. The lord. రథం మీద ఎక్కించి అతని అందరి ముందు ఐగుప్తుకు ఎలాంటి వాడో చూపించింది దేవుడే. ఐగుప్తు దేశమంతటి మిగతా ప్రాంతమంతటి కూడా ఆహారాన్ని పంచిపెట్టున్నట్లుగా దేవుడు యోసేపును హెచ్చించి ఉన్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఓ ప్రభువా నీకు స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా. సొలొమోను దే చేత కాదు కానీ ఆయన చేతిలో ధనము ఉండలేదు, కానీ తన తండ్రి అయిన దావీదు ధనమును అప్పచెప్పగా ఆ ధనము తీసుకొని మందిరము కట్టునట్లు దేవుడే సొలొమోనును నియమించినందుకు ప్రజలందరూ ఆశ్చర్యపోయారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ విధముగా దేవుడు మనకు ధనమిచ్చి మనల్ని కార్యములను జరిగించువాడు ఆయన. హల్లెలూయా. ఏ పనిని ఏ విధంగా చేయాలో దాని ప్లాన్ ఇచ్చి ఆ ప్రకారంగా చేయించువాడు ఆయన. మన చేతికి ధనమిచ్చువాడు ఆయనే, కార్యములను సఫలపరచువాడు ఆయనే. ఎలా కట్టాలో ప్లాన్ ఇచ్చేసి దానికి ఎంత ధనమో ఆ ధనాన్ని దావీదు ఏ విధముగా సొలొమోనుకి ఇచ్చానో ఆ విధంగా మన తండ్రి అయిన దేవుడు ఏ విధంగా నడవాలి, దానికి ఏ విధంగా ఖర్చు పెట్టాలో ఆ కార్యాన్ని దేవుడే మన పట్ల జరిగించాలి. మనంతట్లో మనం ఏమీ చేయలేము. ఓ దేవా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలము నుండి నీ సన్నిధిలో కూర్చున్న మాకు ప్రభువా, నీవే మా కార్యములను సఫలపరచువాడని ఈరోజు తెలుసుకునటానికి మాకు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలని రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈ విధముగా సృష్టికర్తని దేవుని మీద ఆధారపడి దేవుడే నాకు సహాయకుడని ఆయన యందు విధేయత కలిగి ముందు కొనసాగటానికి అలాంటి యొక్క విశ్వాసం ప్రతి ఒక్కరికి అనుగ్రహించి దేవుడు నడిపించినట్లుగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, కృప కలిగిన దేవా, నీకు స్తోత్రాలయ్యా. ఈ సమయంలో ప్రభువా నీ వాక్యము ద్వారా మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. అవును ప్రభువా, దావీదు తన కుమారునికి ధనమిచ్చాడు. ఆ మందిరం ఎలా కట్టాలో దానిని ఆ యొక్క ప్లానును ప్రభువా అప్పచెప్పాడు. అదేవిధంగా ప్రభువా నీవే క్రీస్తు మహిమలో మా అక్కర్లు తీర్చువాడు, మేము ఎలా నడవాలో మమ్మల్ని నడిపించువాడు. మేము మందిరముగా కట్టబడినట్లు అనేకులు దీవెనకరంగా ఉండునట్లు ఈ మందిరాన్ని కట్టువాడు నీవే ప్రభు. నాయనా, నీ మహిమతో అలనాడు సొలొమోను మందిరం కట్టి ముగించిన తర్వాత నీ మహిమతో నింపినట్లుగా నన్ను నీ మహిమతో నింపి నీ కార్యాలు చేయుటకు నీ కృప దయచేయి ప్రభు. నాయన, ఆ విధముగా ఒక్కొక్కరికి నీ కృప అనుగ్రహించండి నాయన, నీకు స్తోత్రం. కృపలో ఒక్కొక్కరిని నడిపించండి, సహాయం చేయండి. ఈరోజు విన్న వాక్యానికి విధేయులుగా నడవటానికి దేవా, నువ్వు కట్టించని ఎడల ఎవరు కట్టలేరని తెలుసుకొని నీ మీద ఆధారపడి నడుచుటకు సహాయం దయచేయమని కూడిన ఒక్కొక్కరిని దీవెనకరంగా మార్చి నడిపించమని యేసుక్రీస్తు దివ్యనామమును బట్టి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవాది దేవుని యొక్క ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సావాసం మనకును లోకములో ఉన్న పరిశుద్ధులకును ప్రభు రాకడ వరకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశనామే జయం, ప్రవేశ రక్తమే సంపూర్ణ విజయం కలుగుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో మీ అందరికి వందనాలు. దేవుడు మీ అందరిని దీవించునుగాక. ఆమేన్.